హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇంకా ఈరోజు అయితే రెగ్యులర్ రొటీన్ కాకుండా పూణేలో మీకు ఒక ఏరియా అయితే చూపిస్తాను. అది చాలా ఫేమస్ అన్నమాట. అయితే అక్కడ మనకి షాపింగ్, ఫుడ్ అంతా బాగుంటుంది. సో ఇంతకుముందు అయితే మేము అక్కడికి దగ్గరగా ఉన్న ఏరియాలో ఉండేవాళ్ళము. అండ్ నా ఆఫీస్ కూడా చాలా దగ్గరగా ఉండేది అక్కడ నుంచి. ఇంకా ఇప్పుడైతే కొంచెం దూరం ఉంటాం కాబట్టి రేర్గా వెళ్తూ ఉంటాం అన్నమాట. సో ఇంకా అట్లా సాయంత్రం పూట్ల ఇక్కడ అంటే ఆ ఏరియాకి వెళ్ళామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అండ్ టైంపాస్ కూడా అయిపోతుంది. అలానే మనం ఏదైనా స్ట్రీట్ షాపింగ్ చేయాలన్నా, ఫుడ్ మనకి రీజనబుల్ రేట్స్లో తినాలన్నా, వెరైటీ వెరైటీ ఫుడ్స్ తినాలన్నా ఈ ఏరియాకి అయితే వెళ్ళిపోవాల్సిందే. ఆ ఏరియా పేరు వచ్చేసి FC road Pune అనమాట. సో పూణేలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అండ్ ఈ FC road Pune ఏంటంటే ఇక్కడ చాలా వరకు స్టూడెంట్స్, ఇంకా కాలేజ్ వెళ్ళే పిల్లలు, అలానే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, వీళ్ళే ఎక్కువగా ఉంటారు. లైక్ కాలేజ్ పిల్లలదే అనమాట. దగ్గరలో ఎక్కువ కాలేజెస్ ఉండడం వల్ల సో కాలేజ్ పిల్లలు ఎక్కువగా ఉంటారు. And street shopping main things, ఆడవాళ్ళు ఈజీగా అంటే షాపింగ్ చేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది ఏంటంటే మన కోటి ఏరియా ఉంటుంది కదా, సో అలా అనమాట. హైదరాబాద్లో కోటి ఆ ఏరియా ఉంటుంది చూడండి, అలా. అయితే ఇక్కడ షాపింగ్ మనకి 50 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. అండ్ చాలా అంటే చాలా క్రౌడీ ఏరియా. ఇప్పుడు మనకి జనవరి 1 న్యూ ఇయర్ స్టార్ట్ అయింది అనుకోండి, అప్పుడు సెలబ్రేషన్ చేస్తారు. ఇప్పుడు నేను వెళ్తున్న ఏరియా వచ్చేసి FC road చెప్పాను కదా, ఇది వచ్చేసి సర్కిల్ అనమాట. లెఫ్ట్ సైడ్కి గుడ్ల కెఫే అని అయితే ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్. మన ఇరానీ టీ, ఇంకా బన్ మస్కా, తర్వాత కీమా పావు, వీటన్నిటికీ ఫేమస్ అనమాట. కానీ మేము ఎప్పుడు వెళ్ళలేదు, అక్కడికి కూడా వెళ్ళాలి అంటే మాకు ఎప్పుడు టైం అంటే సెట్ కాలేదనమాట. లైక్ అంటే టీ బన్ మస్కా తాగే టైం అయితే సెట్ కాలేదు. అండ్ మేము ఏంటంటే ఇప్పుడు దూరంగా ఉంటాం కాబట్టి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వచ్చే వరకే ఒక 40-45 మినిట్స్, 1 అవర్ అట్లా పడుతుంది. సో ఇంకంత లోపలే టీ టైం అది కూడా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకెప్పుడు వెళ్ళలేదన్నమాట. ఎప్పుడైనా అలా ప్లాన్ చేసుకొని వెళ్ళాల్సిందే. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి పార్కింగ్కి చాలా ప్రాబ్లం అవుతుంది. సో చాలా రష్ ఉండడం వల్ల పార్కింగ్కి చాలా ప్రాబ్లం అవుతుంది. సో 4 వీలర్ తీసుకొని వెళ్ళే వాళ్ళైతే కొంచెం ముందే చూసుకొని వెళ్ళాలి, అంటే ఎర్లీగా వెళ్ళాలన్నమాట. మాదైతే 2 వీలరే కాబట్టి 2 వీలర్ అయినా కూడా ఇక్కడ ఎగ్జాక్ట్గా లైక్ కన్నుకి చాయ్ అని ఒక లైక్ టీ స్టాల్ అంటే టీ రెస్టారెంట్ టైప్ అయితే ఉంటుంది. దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఒక లైక్ ఏంటంటే గల్లీ ఉంటుందన్నమాట. ఆ గల్లీలో అయితే మనకి పార్క్ చేసుకోవడానికి ప్లేస్ అయితే ఉంటుంది, ఇలా రోడ్డు మీద అయితే ఉండదన్నమాట. సో మేమైతే అక్కడ బండి పార్క్ చేసి ఇంకా మనం ఇలా వాక్ చేస్తూ చూడడమే, అంటే బండిలో తిరిగితే ఇబ్బంది అయిపోతుంది అనమాట, మనకి పార్కింగ్ ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ఇంకా ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళిపోవడమే. మొత్తం మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ మొత్తం కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళే ఎక్కువగా ఉంటారు రెగ్యులర్గా. అంటే కాలేజ్ దగ్గర కాబట్టి మనకి కేపీహెచ్బిలో, జేఎన్టీయూ, కోటి ఈ ఏరియాలలో కాలేజ్ స్టూడెంట్స్ అట్లా అంటే ఆఫీస్ జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళే కనిపిస్తూ ఉంటారు కదా, ఇక్కడ కూడా అంతే అన్నమాట. మొత్తం వాళ్ళే ఉంటారు. సో మనం వచ్చేసి ఇంకా నిదానంగా షాపింగ్ చేస్తూ వెళ్ళిపోవడమే. అంటే కాస్ట్ వచ్చేసి మనకి 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. మంచి మంచి ఇయర్ రింగ్స్, తర్వాత ఫింగర్ రింగ్స్ ఇవన్నీ కూడా 50 రూపీస్ అలా స్టార్ట్ అవుతాయి. అలానే కుర్తీ, టాప్స్, ఇంకా వెస్ట్రన్ మోడల్స్లో ఉండే ఇవి టాప్స్ ఇవన్నీ ఉంటాయి కదా జీన్స్ మీద వేసుకునేటివి, అవన్నీ 100 రూపీస్ అలా ఉంటాయి. అండ్ అలానే ఇక్కడ రెస్టారెంట్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. అండ్ వైశాలి రెస్టారెంట్ అనేది చాలా ఫేమస్. వైశాలి, రూపాలి ఈ రెండు అనమాట. రూపాలి కంటే ఈ వైశాలి అనే రెస్టారెంట్ అంటే చాలా ఫేమస్. లైక్ ఇందులో ఏంటి అంటే మనకి dosa, idli, south Indian food దొరుకుతుంది అనమాట. వాటి కోసము ఇంత రష్ ఉంటుంది అండ్ వెయిటింగ్ కూడా అనమాట. ఇప్పుడు బయట నిల్చున్న, ఇప్పుడు నేను అక్కడి నుంచి క్రాస్ అయి వెళ్తున్నాను కదా, బయట నిల్చున్న వాళ్ళంతా రెస్టారెంట్లో డిన్నర్ చేయడానికి వచ్చిన వాళ్ళే. సో ఇక్కడ అంతా ఏంటంటే ఇలానే రోడ్డు మీద చిన్న చిన్న షాప్స్ లాగా పెట్టుకొని ఉంటారు. సో మనం అలా చూసుకుంటూ వెళ్ళి అడుగుతూ వెళ్ళడమే అంతే. అండ్ ఫుడ్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా స్టాల్స్ ఉంటాయి. లైక్ మమ్మూసు, పిజ్జా, బర్గరు, వడాపావ్, తర్వాత ఇంకా లైక్ మనకి పరాటా, అండ్ ఇక్కడ ఒకటి దపాటా అని అయితే దొరుకుతుంది. సో అలాంటివి. తర్వాత మనకి 100 రూపీస్కి చెప్పులు, ఇంకా ఇయర్ రింగ్స్, కుర్తీలు, టాపులు, అలానే ఫోన్కి కవర్స్ ఇవన్నీ వేస్తారు కదా, అవన్నీ ఉంటాయి. ఇక్కడ మెయిన్గా కొనాలి అంటే ఏం కొనాలి అంటే ఒకటి మనము రెగ్యులర్గా వేసుకునే చెప్పులు అనమాట. అంటే కాలేజ్కి, ఆఫీసులకి వేసుకొని వెళ్తూ ఉంటాం కదా, సో అలాంటి అంటే లైక్ 100 రూపీస్, 150 రూపీస్ అలా ఉన్న చెప్పులు. తర్వాత ఈ ఫింగర్ రింగ్స్, నాకైతే ఈ ఫింగర్ రింగ్స్ బాగా నచ్చాయి. ఓన్లీ 50 రూపీస్, ఏది కొన్నా 50 రూపీస్ అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే నేను తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేద్దాంలే. అంటే యాక్చువల్గా జస్ట్ మేము అలా వెళ్ళాము, అంటే ఏది పర్చేస్ చేయాలని అయితే వెళ్ళలేదు. జస్ట్ లైక్ ఈవినింగ్ రిలాక్సింగ్గా ఉంటుంది కదా అన్నట్లయితే వెళ్ళాము. అండ్ ఈ బ్లాక్ రింగ్ కూడా బాగా నచ్చింది, ఫింగర్ రింగ్. ఈ రెండు తీసుకుందాం అనుకున్నానులే కానీ ఇంకా మళ్ళీ తీసుకోలేదన్నమాట. తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ కోసం అయితే వచ్చాను. అయితే ఇయర్ రింగ్స్ వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, మనం బేరం ఆడితే ఇస్తారు. నేను తీసుకోవాలనుకునేటి మాత్రము 50 రూపీస్, 60 రూపీస్ అలా ఉన్నాయి. మనం బేరం ఆడామంటే కంపల్సరీగా తగ్గించుకుంటారు. అది కూడా ఈ ఎఫ్సి రోడ్లో ఏంటి అంటే మనం ఇప్పుడు మధ్యలో నడుస్తున్నాం అనుకోండి, లెఫ్ట్ సైడ్ ఉన్నటివి చాలా కాస్ట్లీగా ఉంటాయి, రైట్ సైడ్ ఉన్న షాప్స్లలో కొంచెం రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా. ఇంక ఈ మధ్య కాలంలో నేను ఇలాంటి ఫ్యాన్సీవి ఏమీ పెట్టట్లేదు, ఇంకా గోల్డ్వే కంటిన్యూస్గా పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సర్లే మరీ బోరింగ్గా ఉంటుంది కదా, కొంచెం చేంజ్ చేద్దాం, ఫ్యాన్సీ పెట్టుకుందామని చూశాను. కానీ ఒకటి తీసాను, మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకుందాంలే, ఇంట్లో ఆల్రెడీ చాలా ఉన్నాయని చెప్పేసి. ఓన్లీ ఇప్పుడు కొంచెం ట్రెండీగా ఉంటున్నాయి కదా క్లిప్స్, దాని మీద లైక్ ఏంటి అంటే మనకి మొత్తం క్లాత్ తోటి వచ్చినట్ల ఇప్పుడు మనకి కుషన్ కవర్స్ ఉంటాయి చూడండి మెత్తగా, అలాంటి మన లైక్ ఏంటంటే కంఫర్టర్స్ ఉంటాయి, అలాంటి క్లాత్ తోటి క్లిప్స్ అయితే చాలా ట్రెండీ అవుతున్నాయి కదా. సో అలాంటి క్లిప్స్ అయితే తీసుకున్నాను, 3 అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ నేను తాడిపత్రి నుంచి పూణే వస్తున్నప్పుడు ట్రైన్లో వచ్చాయన్నమాట. ఒక్కొక్కటి 80 రూపీస్ చెప్పారు, బట్ ఇక్కడ మాత్రం 3 ఏమో తీసుకున్నాను. నేను రెగ్యులర్గా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ముందు వ్లాగ్స్లో నేనైతే పెట్టుకున్నాను. ఆ క్లిప్స్ వచ్చేసి 3 కలిపి 80 సైజ్ వైజ్ అయితే తీసుకున్నాను అనమాట. 3 సైజ్ వరకు తీసుకున్నాను. సో 3 కలిపి 80. సో అండ్ ఇక్కడ లైక్ ఏంటంటే అలా అవి మాత్రం షాపింగ్ చేశాను అనమాట, అంతే, అంతకు మించి ఏం చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్, సో ఇలా కింద పెట్టుకొని ఉంటారు, సపరేట్గా షాప్లో ఉంటాయి. ఇట్లా కింద పెట్టుకున్నవి ఇంకొంచెం తక్కువ ఉంటాయి అనమాట. అండ్ ఇక్కడ నేను చెప్పాను కదా చాలామంది యంగ్స్టర్స్ ఉంటారని, అందుకని చెప్పేసి రోజెస్, ఫ్లవర్స్, తర్వాత బొకేస్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. మనకి మంచిగా అంటే కూర్చోడానికి కూడా ప్లేస్ ఉంటాయి. అలానే ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ అవి కూడా ఉంటాయి. సో మనం నిదానంగా చూసుకుంటూ వెళ్ళడమే, చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఈ ఏరియా. అండ్ ఇక్కడ ఏదైనా కానీ లైక్ మనకి న్యూ ఇయర్ అయినా లేదంటే వ్యాలంటైన్స్ డే అయినా ఏది జరిగినా కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు ఈ ఇయర్లో. ఎస్పెషల్లీ ఏంటంటే మనకి న్యూ ఇయర్ అనమాట, 31st night full celebrations అయితే ఉంటాయి. మేము ఒక 2 ఇయర్స్ ముందరైతే చూసాము, బట్ ఈసారి అయితే వెళ్ళలేదన్నమాట. అంటే చాలా దూరం ఉందిలే అన్నట్లు వెళ్ళలేదు. అంటే ఫ్రెండ్స్ తోటి డిన్నర్కి కూడా వెళ్ళాము, ఇంకా దాని తర్వాత చాలా దూరం ఉంది అన్నట్లు ఇంకా మేమైతే వెళ్ళలేదు. బెలూన్స్ అన్నీ అట్లే అంటే 12 o'clockకి అట్లా బెలూన్స్ అన్నీ ఎగరేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారా స్కార్ఫ్లు, తర్వాత స్ట్రక్స్, ఇవన్నీ 100 రూపీస్, 50 రూపీస్. ఇంకా లైక్ కొంతమందికి బాక్సర్స్ అవన్నీ వేసుకునే అలవాటు ఉంటుంది కదా నైట్ టైమ్స్, సో అలాంటి వాళ్ళ కోసం కూడా బాక్సర్లు కూడా 50, 60 అన్నీ మంచి క్లాత్ అండ్ క్లాత్ కూడా బాగుంటుంది. ఈ ఏరియాలో తీసుకున్నామంటే మనకి క్లాత్ క్వాలిటీ కానీ అవన్నీ బాగుంటాయి. ఈ ఇయర్ రింగ్స్ ఇవన్నీ బాగుంటాయి అనమాట. అలానే బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. బ్యాంగిల్స్ ఏంటంటే ఫ్యాన్సీ మోడల్స్ ఉంటాయి అనమాట, మన మెటల్వి అలా ఉంటాయి. సో అలా నేనైతే చూస్తూ వెళ్తున్నాను, అంటే కాస్ట్ అడుగుతున్నాను అనమాట జస్ట్, మళ్ళీ ఎప్పుడైనా తీసుకోవచ్చులే అన్నట్లు. సో అది నేను మాత్రం ఓన్లీ క్లిప్స్ ఒక్కటే తీసుకున్నాను, ఇంకా అంతకుమించి ఏం తీసుకోలేదనమాట. ఇంకా అట్లా క్లిప్స్ తీసేసుకొని ఇంకా మొత్తం అయితే తిరుగుతూ తిరుగుతూ వాకింగ్ అయిపోయింది మొత్తానికి. ఇది చాలా పెద్దగా ఉంటుంది, ఒక 2-3 కిలోమీటర్స్ అన్నా ఉంటుందన్నమాట మొత్తం ఏరియా. సో ఏరియా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా వాకింగ్ అదంతా చేసి ఒక చోట అయితే కూర్చొని ఉన్నామన్నమాట, అలా చూస్తూ ఎంజాయ్ చేస్తూ. తర్వాత ఇంకా అంతసేపు తిరిగితే ఇంకా దప్పికి కూడా అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నిమ్మకాయ సోడా అయితే తాగుతూ ఉన్నామన్నమాట. సో అది ఇంకా దాని తర్వాత మనకి ఫుడ్ కూడా లైక్ ఉంటుందన్నమాట. ఫుడ్ అంటే ఏంటంటే మనకి ప్రాపర్ రెస్టారెంట్స్ ఉంటాయి, అలానే స్ట్రీట్ ఫుడ్స్ కూడా ఉంటాయి. సో అది అలా తిరుగుతూ ఉన్నాము. సో మళ్ళీ ఇంకా డిన్నర్ ఎక్కడ చేయాలి అన్నట్లు అంటే ఒక 1 hour 2 hours 3 hours అలా 2 అవర్స్ వరకు అయితే టైం స్పెండ్ చేసాము. ఇంకా ఇక్కడ అయితే మేము ఏంటంటే మేము ఇది బండి పార్క్ చేసుకున్న ఏరియా అనమాట. ఇక్కడ కూడా మనకి పావు బాజీ, దాబేలి ఇలాంటివన్నీ ఉంటాయి. అలానే దోశ అది కూడా మమ్మూస్ ఇవన్నీ ఉంటాయి అనమాట. సో ఇంకా సర్లే అని చెప్పేసి ఇంక ఇక్కడ వచ్చేసి ఆ ఎఫ్సి రోడ్కి కొంచెం దగ్గరలో, అంటే దగ్గర అంటే మరీ అంత దగ్గర కాదు, ఒక 2-3 కిలోమీటర్స్ అలా ఉండొచ్చేమో, క్యాంప్ ఏరియా ఉంటుంది. సో ఇక్కడ రంజాన్ కూడా ఉంది కాబట్టి ఈ కబాబ్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కదా. సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా ఫేమస్ ఇది పూణేలో. అంటే రంజాన్ మంత్లో ఇంకా ఎక్కువ కబాబ్ వెరైటీస్ అయితే ఉంటాయి, కానీ రెగ్యులర్గా కూడా కబాబ్స్ అయితే ఉంటాయంట ఈ ఏరియాలో. ఇంక ఇప్పుడు ప్రజెంట్ రంజాన్ సీజన్ కాబట్టి ఫుల్ కబాబ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సర్లే ఇంక అక్కడే డిన్నర్ చేద్దాంలే అన్నట్లయితే ఇంక అక్కడికి వెళ్ళామన్నమాట. ఆల్రెడీ ఇక్కడికి మేము ఒక్కసారి వచ్చాము, ఇది సెకండ్ టైం అనమాట. ఇంకా టైం వచ్చేసి 8, 8:30 అట్లా అయింది. సో ఎవరైనా లైక్ మన పూణేలో ఉండి టైంపాస్ కావడానికి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, షాపింగ్కి ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ ఎఫ్సి రోడ్కి వెళ్ళిపోవచ్చు, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇలాంటివి కావాలంటే మాత్రము. ఇంకా ఇక్కడ వచ్చేసి కబాబ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కబాబ్లు అయితే ఉన్నాయి. Russian kebab, leg piece and cost అయితే రీజనబుల్ అనమాట. ఇంతకుముందు మేము ఒక ఏరియాకి కౌసర్బాగ్ అనే ఒక ఏరియాకి అయితే వెళ్ళాం, కానీ అక్కడ మాత్రం కాస్ట్ వాగిపోతాయి, అంత రేట్ అనమాట. కానీ ఇక్కడ మాత్రం కాస్ట్ రీజనబుల్గానే ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక లెగ్ పీసు, తర్వాత రష్యన్ కబాబ్ అనమాట. సో అవైతే తీసుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారా రష్ ఎంత ఉందో. అయితే అక్కడ సీటింగ్ అదంతా ఏం లేదనమాట, ఓన్లీ మనము నిల్చొని తీసుకొని తినాల్సిందే అంతే. సో ఇట్లా లెగ్ పీస్ అదంతా తీసేసుకొని తిని ఇంకా దాని తర్వాత ఒక బిర్యానీ అయితే తీసుకున్నాం. బిర్యానీ కాస్ట్ కూడా 150 రూపీస్. ఇదైతే లక్నోవి బిర్యానీ అనమాట. ఇది ఈ రోజుటి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి subscribe.